Friends, welcome back to my channel. ఈరోజు రాయలసీమ స్పెషల్ బొరుగుల వగ్గాడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. నా స్టైల్లో ఎలా తయారు చేస్తానో చూపిస్తాను మీకు. ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలన్నీ ఇవి. బొరుగులు ఇలా ఒక పాకెట్లో దొరుకుతాయి కదా, పప్పులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు. అలాగే బొరుగుల్ని క్లీన్ చేసే పద్ధతి ఇది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేను ఇలా చేస్తున్నాను, కొత్తగా చేసే వాళ్ళకి కూడా ఈజీ అవుతుందని చూపిస్తున్నాను. ఇలా బొక్కలు గిన్నె తీసుకొని బొరుగులు వేసేసుకోండి, మీకు ఎన్ని కావాలని. ఇలా నేను చూపించిన విధంగా కదుపుతుంటే కింద డస్ట్ అంతా కిందికి వచ్చేస్తుంది బొరుగుల్లో ఉండేది. ఇవి బట్టి నుంచి డైరెక్ట్ వచ్చింటాయి కాబట్టి బొరుగుల్లో దుమ్ము ధూళి ఉంటుంది, ఇంకేం ఎక్స్ట్రా ఏం గలీజ్ ఏమి ఉండదు. అక్కడక్కడ ఏమైనా వడ్లు గింజలు ఉంటే పైకి కనిపిస్తాయి కదా, మనం వేరేసుకుందాము బొరుగుల్లోనే. అంటే ఇప్పుడు క్లీన్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో వేసేసుకొని నీళ్లు పోసి నానబెట్టుకుందామని, మంచినీళ్ళు వేసి నానబెట్టుకోండి. ఈ బొరుగుల్ని బాగా ఇలా ఒత్తుతూ కలుపుతూ ఉంటే గబ్బు పైనంతా దుమ్ము ఉంటుందండి దీంట్లోకి, అదింతా మట్టి అంతా నీళ్ళలో కింద కూర్చునేస్తుంది. నేను చూపించిన విధంగా కలపండి చేతితో. ఇలా చూడండి, ఇలా కలిపితే చాలు మనకి బొరుగులు పైన వచ్చినట్లుంటాయి కదా, నీళ్ళు వేసి ఒత్తితే క్లీన్గా కింద కూర్చునేస్తాయి, మెత్తగా అయిపోతాయి. మీ బొరుగుల్ని బట్టి మీరు టైం తీసుకోండి నానబెట్టేకి. ఇవి తెల్ల బొరుగులు, సప్పని బొరుగులు అంటారు కదా, అవి ఇవి. కొంచెం లేట్ ముందే నానబెట్టేస్తాను ఇట్లా. ఇవి తరిగే లోపల నానిపోతాయి బొరుగులు. అలాగే పప్పులు కూడా మిక్సీకి వేసుకుందాము. పప్పులు పచ్చిమిర్చి సపరేట్గా మిక్సీకి వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ తరిగేసుకొని బొరుగులు ముందుగా నానబెట్టినాం కదా, ఆ బొరుగులు కూడా నానింటాయి, ఇప్పుడు తీసేసుకుందాము. చూడండి, బాగా నానిపోయినాయి. ఇది ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క టైప్ బొరుగులు దొరుకుతాయి. మా బొరుగులు కొంతసేపు నానబెట్టుకోవాలి. నేను చూపించిన విధంగా ఇలా నీళ్ళలో ప్రెస్ చేస్తూ తీయండి, మరి ఎక్కువ పిండకండి, పిండితే బొరుగులు చిరిగిపోయి బాగుండదు. నీట్గా ఇలా చేయండి. ఏ వంటే కానీ కొంచెం ప్రాసెస్ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేను నా విధంగా నేను ఎలా చేస్తానో అలా చూపిస్తూ చెప్తూ ఉన్నాను, తెలియని వాళ్ళకి కొత్త వాళ్ళకి అనుకూలంగా ఉంటుందని అంతే. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసాను, స్టవ్ ఆన్ చేసి. కడాయి కూడా వేడెక్కింది కదా, అందులోకి ఆయిల్ వేసుకుందాము. బొరుగుల ఒగ్గానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, 2 స్పూన్లు టేబుల్ స్పూన్లు అంతా ఆయిల్ వేసుకోండి. మీకు బొరుగుల క్వాంటిటీని బట్టి ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు వేస్తున్నాను. శనగపప్పు కూడా బాగా కాగని అంతా వేగాలి. అందులోకి ఆవాలు వేసుకోండి, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి నిలువుగా కట్ చేసుకోండి, స్వల్ప బాగా సన్నగా బాగుంటుంది.
ఇప్పుడు కరివేపాకు అండి, పచ్చి కరివేపాకుని ఇలా సుంచి వేసుకోవడం వల్ల ఫ్లేవరు బాగుంటుంది. మనం తినేటప్పుడు కూడా అలాగే పచ్చి తినేయచ్చండి, హెల్త్కి మంచిది కదా కరివేపాకు తింటే. కంటికి మన వెంట్రుకలు వస్తాయి, బాగా పెరుగుతాయి, అన్నిటికీ మంచిది. కరివేపాకుని పిల్లలకు కూడా తినడం నేర్పించండి. బాగా నూనెలో వేగిపోతుంది. మంచి మరీ ఎక్కువ ఎర్రగా కాకుండా ఈ రంగు వస్తే చాలు, బాగా పచ్చివాసనపై కలర్ మారినాయి కదా. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాము. ఒక్కొక్క స్టెప్ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసుకోండి. టమాటా ముక్కల్లోకి కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకుందాము. అన్నీ బాగా వేయించుతూ ముచ్చుతూ ఉంటే మన పచ్చి వాసన పోయి తినేటప్పుడు మంచి టేస్టీగా ఉంటుందండి. ఇది 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. అన్నీ రెడీ చేసుకొని పిల్లల లంచ్ బాక్స్కి కూడా పెట్టేయచ్చు, ఏం కాదు, చాలా టేస్టీగా ఉంటుంది. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కూడా మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఈ మా సైడ్ ఎక్కువ చేస్తాం మేము ఎవరైనా వచ్చిన గెస్ట్కి ఇది. చూడండి, అలాగే పచ్చిమిర్చి ఉప్పు మిక్సీకి వేసి పెట్టుకోండి కదా, అది కూడా వేసి అది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించి మూత పెట్టుకోవాలి. మీరు కావాలంటే పచ్చిమిర్చి కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్సీకి వేసి వేయడం వల్ల పిల్లలు తింటే కూడా ఏమీ కాదండి, మనం పట్టి నోట్లో దొరకదు కదా పిల్లలకి, తినేస్తారు, మంచిది. చూడండి, ఇలా టమాటాలు చిదగొట్టుతూ ఇలా చేసుకోండి. పసుపు ఉప్పు అన్నీ వేసినాం కాబట్టి ఇంకంత గుజ్జు తయారయ్యి ఆయిల్ కూడా పక్కకు వచ్చిన తర్వాత ముందుగా నానబెట్టి తడిపి పెట్టుకున్నాం కదా ఈ బొరుగుల్ని, ఇవి వేసేసుకుందాము. చాలా ఈజీ అండి, 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇలా పైకి కిందికి అంటూ నేను చూపించిన విధంగా గెరిటితో అంటూ చేస్తే బొరుగులు అన్నిటికీ మసాలా అంటుతుంది, గ్రేవీ అంతా బాగా. స్టవ్ ఇది సిమ్లో పెట్టి చేసుకోండి, స్టవ్ ఆఫ్ చేయొద్దండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు మీకు ఎంత కావాలో పప్పుల పొడిని చూసి వేసుకోండి మీ బొరుగులకి కాబట్టినంత. ఇదేమి ఇంత ఇంత అని కొలతలు ఏముండదు, చేస్తూ పోతే మీకు ఐడియా వచ్చేస్తుంది. మీరు ఎక్కువ పొడి పొడిగా తింటామంటే ఎక్కువ వేసుకోండి, మాకు కొద్దిగా ముద్దుగానే ఉన్నాయి అంటే తక్కువ వేసుకోవచ్చు. చూడండి, ఈ మాత్రం అయితే చాలా అనిపిస్తుంది. మీకు ఇంకా కావాలంటే ఇంకా తీసి వేసుకోవచ్చు, ఉంటుంది కదా, మనం ఎక్కువ చేసుకుంటాము. ఒక పిటికిడి పప్పులు అయితే చాలండి, ఇంత సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసాను, బాగుంటుంది. కొద్దిగా ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్స్ కూడా బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి వంటలు మరి ఎన్నో చూపిస్తాను నేను.